ఏమాత్రం అంచనాలు లేకుండా విడుదలై బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ దక్కించుకున్న మూవీ Little Hearts. సెప్టెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఫస్ట్ డే ఫస్ట్ షో నుంచే పాజిటివ్ టాక్ తోటి లిటిల్ హార్ట్స్ సినిమా దూసుకెళ్ళింది. కలెక్షన్స్ విషయంలో కూడా కొత్త రికార్డులు నమోదు చేసిందనే చెప్పాలి. సినీ సెలబ్రిటీలు లిటిల్ హార్ట్స్ మూవీపై ప్రశంసల వర్షం కురిపిస్తూ చేసిన ట్వీట్లు కూడా ఈ సినిమాకు కలిసి వచ్చాయి. లిటిల్ హార్ట్స్ మూవీలో మౌలి తనూజ్ హీరోగా నటిస్తే శివాని నగరం హీరోయిన్గా నటించారు. సాయి మార్తాండ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీని 2.5 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మిస్తే దీనికి ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా దగ్గర దగ్గర 35 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు వచ్చాయి. ఇప్పుడు Little Hearts Movie OTT డేట్ను ఫిక్స్ చేసుకుంది. అక్టోబర్ 1 నుంచి ఈ సినిమా ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కానున్నట్లు నిర్మాణ సంస్థ అధికారికంగా వెల్లడించింది. అదనపు సన్నివేశాలతో ఓటీటీలోకి ఈ మూవీని తీసుకురాబోతున్నారు. దీంతో లిటిల్ హార్ట్స్ మూవీలో అదనపు ఫన్ యాడ్ అవుతున్నట్లే లెక్క. బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం దక్కించుకున్న ఈ మూవీ ఓటీటీలో మరింత పెద్ద విజయాన్ని దక్కించుకుంటుందో వేచి చూడాల్సిందే.